ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అవగుణాలను తొలగించుకునేందుకు పూర్తిగా పురుషార్థము చేయండి. ఏ గుణములో లోపము ఉంటుందో దాని లెక్కపత్రమును వ్రాయండి. గుణాలను దానము చేసినట్లయితే మీరు గుణవంతులుగా అయిపోతారు. గుణవంతులుగా అయ్యేందుకు ఎప్పుడూ ఎవ్వరి దేహమును చూడకండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఒక్క తండ్రి నుండే వినండి. ఒక్క తండ్రినే చూడండి. మనుష్య మతమును చూడకండి. దేహాభిమానానికి వశమై బాబా లేక బ్రాహ్మణ కులము పేరు అప్రతిష్ట పాలు అయ్యే పనులేవి చేయకండి. తప్పుడు నడవడిక నడిచేవారు గుణవంతులుగా కాలేరు. వారినే కుల కలంకితులు అని అంటారు. మిమ్మల్ని మీరు ఎల్లప్పుడూ పరిశీలించుకుంటూ ఉండండి. నాలో ఏ అవగుణము లేదు కదా అంటూ మీ లెక్క పత్రాన్ని వ్రాయండి. ప్రపంచములోని మనుష్యుల విషయమే వేరు. ఇప్పుడు మీరు మనుషులు కారు, మీరు బ్రహ్మాముఖవంశావళి బ్రాహ్మణులు. నేడు మనుషులంతా మనుషులుగానే ఉన్నారు. కానీ ఏ ఒక్కరిలోనూ దివ్యమైన గుణాలు లేనేలేవు. ఇది మాయానగరము. ఇక్కడ కూడా కొంతమందిలో చాలా మంచి గుణాలు ఉన్నాయి. కానీ వారికి తండ్రిని గూర్చిన సత్యమైన పరిచయం అయితే లేదు. పిల్లలైన ఒక్క మీరు మాత్రమే సత్యమైన తండ్రిని యథార్థముగా తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు దేవతలుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. మీలో దివ్యగుణాలు ధారణ జరుగుతూ ఉండాలి. ఇప్పుడు చదువుకునే ఈ చదువును బట్టే మీకు సత్యయుగ దేవతా పదవి లభిస్తుంది. ఒకటి, మీరు బాగా చదువుకోవాలి. రెండవది, అవగుణాలను తొలగించుకునే పురుషార్థము చేయాలి. మీరు పూర్తి ప్రపంచమంతటి నుండి అతీతముగా ఉన్నారు. మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు. శూద్ర కులములో మనుషుల మతము ఉంటుంది. బ్రాహ్మణ కులములో ఈశ్వరీయ మతము ఉంది. మొట్టమొదట మీరు అందరికీ ఒక్క సత్యమైన తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి.
బ్రాహ్మణులైన మీరు ఈశ్వరీయ మతముపై నడుస్తున్నారు. నేడు అందరూ రావణుడి మతంపై నడుస్తున్నారు. ఒక్క ఈశ్వరీయ మతస్థులే దేవీ దేవతలుగా అయ్యే పురుషార్థమును చేస్తారు. ఈశ్వరీయ మతము అనగా స్వయంగా శివుడు ప్రజాపిత బ్రహ్మ ద్వారా తెలియచేసే మహావాక్యాలు. ఈశ్వరుడైన శివుడే మీకు సద్గురువుగా లభించారు. మీరు దేహీ అభిమానులుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. దిన ప్రతిదినము మీరు బాగుపడుతూ ఉంటారు. ఒక్క దేహాభిమానము వలననే మంచి మంచి పనులన్నీ చెడిపోతూ ఉంటాయి. పాపాలు కూడా తప్పకుండా దేహాభిమానంతోనే జరుగుతాయి. కావున మీరు ఎల్లప్పుడూ ఆత్మాభిమానులుగా అయ్యే పురుషార్థమును చేయాలి. శివబాబా పరిచయాన్ని ఇచ్చేందుకు మీరు అంధులకు చేతికర్రగా కావాలి. ఆత్మ అనగా సూక్ష్మమైన శక్తి. ఆత్మను ఈ స్థూలమైన నేత్రాలతో ఎప్పుడూ చూడలేము. తండ్రి ఉన్నతోన్నతుడు. వారి ద్వారా మీకు విశ్వరాజ్య అధికారము లభిస్తుంది. శివబాబా అరచేతిపై వైకుంఠాన్ని తీసుకొని వచ్చారు. ఇక్కడ మీరు బాగా చదువుకోవాలి. ఇది సత్యమైన చదువు. ఇది ఆత్మీక పాఠశాల. మీరు చదువుతో పాటు మంచి నడవడికను కూడా కలిగి ఉండాలి. దీనితో తండ్రి పేరును ప్రఖ్యాతము చేసిన వారవుతారు. పూర్తి సంపూర్ణము కావటానికి టైం పడుతుంది. నెమ్మది నెమ్మదిగా యోగ శక్తితో మీ క్యారెక్టర్ను మార్చుకోవాలి. కొందరి నడవడిక చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. వారిలో ఎప్పుడూ ఎటువంటి లోపాలు కనిపించవు. బాబా ప్రతి ఒక్కరి పురుషార్థమును పరిశీలిస్తూ ఉంటారు. మంచి మంచి పురుషార్థి పిల్లలను తండ్రి ఎంతగానో ప్రేమిస్తారు. అలాంటి వారే ఉన్నతమైన పదవిని కూడా పొందుతారు. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. ఈ చదువు ద్వారా మీరు భగవాన్ భగవతీలుగా అవుతున్నారు. స్వయంగా భగవంతుడే మిమ్మల్ని చదివిస్తున్నారు. కాబట్టి ఎప్పుడూ ఈ చదువును వదిలివేయరాదు. వరల్డ్ గాడ్ ఫాదర్ శివబాబా చదివిస్తున్నారు. మీరు ఎప్పుడూ ఆబ్సెంట్ కాకూడదు.
మాయ చాలా శక్తివంతమైనది. మంచి మంచి పిల్లలను తండ్రి నుండి ముఖాన్ని పక్కకు తిప్పివేస్తుంది. నడుస్తూ నడుస్తూ ఈ చదువును కాలితో తన్నేసేవారు ఎంతోమంది ఉంటారు. ఇప్పుడు మీ ముఖము స్వర్గము వైపుకు ఉంది, కాళ్ళు నరకము వైపుకు ఉన్నాయి. మీరు సంగమయుగ బ్రాహ్మణులు. ఇది పాత రావణ ప్రపంచము. మీరు శాంతిధామము మీదుగా సుఖధామము వైపునకు వెళ్తున్నారు. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. దేహాభిమానములోనికి రావటం వల్ల పాపాలు తప్పకుండా జరుగుతాయి. దేహాభిమానులకు ఏ ఆధారము లభించదు. కావున ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థమును చేయాలి. తండ్రిని నిందింపచేసే విధంగా ఎటువంటి కర్మలు ఉండకూడదు. మీ లోలోపలి రోగాలను బాబాకు యథార్థముగా వినిపించాలి. అవగుణాలను ఎప్పుడూ దాచుకోకూడదు. నాలో ఏమేమి అవగుణాలు ఉన్నాయి అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. వరదానము: హద్దు యొక్క రాయల్ కోరికల నుండి ముక్తులై సేవ చేసే నిస్వార్థ సేవాధారి భవ. బ్రహ్మబాబా కర్మబంధనము నుండి ముక్తులై అతీతముగా అయ్యే రుజువును ఇచ్చారు. సేవ యొక్క స్నేహము తప్ప మరి ఏ బంధనము ఉండేది కాదు. సేవలో రాయల్ కోరికలు మిమ్మల్ని అనేక విధాలుగా బంధిస్తాయి. మీరు సత్యమైన సేవాదారులు. ఈ లెక్కాచారము నుండి సదా ముక్తముగా ఉండండి. స్లోగన్: ప్రతిజ్ఞలను ఫైల్స్లో ఉంచకండి, ఫైనల్గా అయ్యి చూపించండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.